శ్రీకృష్ణాయ పరమాత్మనే నమః. భగవద్గీత అర్జున విషాద యోగంలో ఈరోజు మనం 24, 25 శ్లోకాలను తెలుసుకుందాం. 24వ శ్లోకము. సంజయ ఉవాచ ఏవముక్తో హృషీకేశః గుడాకేశేన భారత సేనయోరుభయోర్మధ్యే స్థాపయిత్వా రథోత్తమం. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. ఏవముక్తో ఈ విధంగా చెప్పబడిన, గుడాకేశేన గుడాకేశుడు అంటే నిద్రను జయించిన వాడు అర్జునుడు. భావము: సంజయుడు ధృతరాష్ట్రుడితో పలికెను, ఓ భరతవంశీయుడా ధృతరాష్ట్ర, గుడాకేశుడు అంటే అర్జునుడు ఈ విధంగా పలుకగా హృషీకేశుడు అంటే శ్రీకృష్ణుడు ఆ శ్రేష్టమైన రథమును రెండు సైన్యముల మధ్యలో నిలిపాడు. వివరణ: ఇది మహాభారత యుద్ధంలో ఒక కీలకమైన క్షణాన్ని వివరిస్తుంది. ఇంతకుముందు శ్లోకంలో అర్జునుడు శత్రు సైన్యంలో తనతో యుద్ధం చేయాలని అనుకునే వారిని చూడాలని రెండు సైన్యాల మధ్యలో రథాన్ని నిలపమని కోరాడు. దానిని శ్రీకృష్ణుడు ఆచరించాడు. గుడాకేశుడు అన్న పేరు అర్జునుడికి ఎందుకు వచ్చిందో తెలుసుకుందాం. గుడాక అంటే నిద్ర, ఈశ అంటే జయించినవాడు లేక అధిపతి, నిద్రను జయించినవాడు. ద్రోణాచార్యుల వద్ద పాండవులు కౌరవులు విలువిద్యను నేర్చుకుంటున్న రోజుల్లో భోజనం చేస్తూ ఉండగా ఒకరోజు రాత్రి బలమైన గాలుల వల్ల దీపాలన్నీ ఆగిపోయి ఆ ప్రదేశం అంతా చీకటిగా మారింది. అయితే అర్జునుడు ఏమాత్రం తడుముకోకుండా తినడం కొనసాగించాడు. అతని చేయి ఖచ్చితంగా నోటి వద్దకు చేరుకుంటున్నది. అది అతనికి ఒక లోతైన జ్ఞానోదయం కలిగించింది. ఏమిటంటే, చీకటిలో కూడా ఖచ్చితంగా తినగలుగుతున్నప్పుడు చీకటిలో కూడా బాణాలను లక్ష్యంకు ఎందుకు కొట్టలేను అని.
అందుకు అందరూ నిద్రిస్తున్నప్పుడు పూర్తి చీకటిలో విలువిద్యను సాధన చేయడం ప్రారంభించాడు. ఒక చెట్టుకు లక్ష్యాన్ని కట్టి బాణంను ధ్వని లేదా ఆకుల కదలిక ద్వారా గురిపెట్టి కొట్టేవాడు. అతను ఈ సాధనను అంకితభావంతో, ఏకాగ్రతతో, నిద్రను కూడా త్యజించి చేసేవాడు. ఒక రాత్రి ద్రోణాచార్యులు గమనించాడు. అతని ఈ అచంచలమైన అంకిత భావం మరియు తన లక్ష్యం కోసం తన ఇంద్రియాలను మరియు నిద్రను సహా జయించగలిగే సామర్థ్యం అతనికి గుడాకేశ, నిద్రను జయించినవాడు అనే బిరుదును సంపాదించి పెట్టింది. 25వ శ్లోకం. భీష్మద్రోణ ప్రముఖతః సర్వేషాం చ మహీక్షితాం ఉవాచ పార్థ పశ్యైతాన్ సమవేతాన్ కురూనితి. కొన్ని పదాలకు అర్థాలు తెలుసుకుందాము. ప్రముఖతః సమక్షమున, మహీక్షితాం భూపాలకులు అంటే రాజులు, పశ్యైతాన్ వారందరినీ చూడుము, సమవేతాన్ కూడిన సమావేశమైన, కురునితి కురున్ ఇతి ఈ విధముగా కురువంశీయులను. భావం: భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు ఇతర రాజుల సమక్షంలో శ్రీకృష్ణుడు ఇలా అన్నాడు: ఓ పార్థ, ఇక్కడ సమావేశమై ఉన్న కురు వంశస్థులను చూడుము. వివరణ: అర్జునుడు తన రథాన్ని రెండు సేనల మధ్య నిలపమని కోరగా శ్రీకృష్ణుడు ఆ కోరికను నెరవేరుస్తాడు. రథాన్ని భీష్ముడు, ద్రోణాచార్యుడు వంటి ప్రముఖ యోధుల ముందు నిలబెట్టి అర్జునుడితో, ఓ పార్థ, ఇక్కడ సమావేశమై ఉన్న ఈ కురు వంశస్థులందరినీ చూడుము అని అంటాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని పార్థ అని సంబోధిస్తాడు. పార్థ అంటే పృథ, పృథ కుమారుడు, పృథ అంటే కుంతీదేవి. ఇది అర్జునుడి పట్ల శ్రీకృష్ణుడికి ఉన్న స్నేహాన్ని, ఆత్మీయతను సూచిస్తుంది.
కృష్ణుడు ఇక్కడ కురు అనే పదాన్ని ఉద్దేశపూర్వకంగా వాడాడు. కురు అంటే కౌరవులు మరియు పాండవులు ఇద్దరికీ వర్తిస్తుంది, ఎందుకంటే వారంతా కురు వంశానికి చెందినవారు. ఈ పదాన్ని ఉపయోగించడం ద్వారా కృష్ణుడు అర్జునుడికి తాను యుద్ధం చేయబోయేవారు తన సొంత బంధువులే అని గుర్తు చేస్తున్నాడు. శ్రీకృష్ణుడు సర్వజ్ఞుడు. ఆయన అర్జునుడి మనస్సులోని ఆలోచనలను, అతని దుఃఖాన్ని అర్థం చేసుకున్నాడు. అందుకే యుద్ధం ప్రారంభించడానికి ముందు అర్జునుడికి ఈ భగవద్గీత జ్ఞానాన్ని అందించాలని నిర్ణయించుకున్నాడు. నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి.